హాయ్, హలో, నమస్తే. నేను మీ ఎర్రవరం కోడల్ని. ఓం శ్రీ సత్యదేవాయ నమః. ఈ రోజు నా వీడియో స్పెషల్ ఏంటంటే, మేమైతే అన్నవరం వ్రతం చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే ఆ రోజు మా పెళ్లి రోజు కాబట్టి కుటుంబంతో కలిసి వ్రతం చేయించుకోవడానికి అయితే టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మహాపుణ్యక్షేత్రంలో అన్నవరం టెంపుల్ ఒకటండి. ఇదైతే కాకినాడ జిల్లాలో అయితే ఉంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువై ఉన్నదే సత్యనారాయణ స్వామి. సంవత్సరం పొడుగునా నిత్య వ్రతములు అయితే ఇక్కడ జరుగుతాయి. ఇప్పుడైతే మేము అన్నవరం ఘాట్ రోడ్ కి ఎంట్రీ పాయింట్ దగ్గర అయితే ఉన్నాము. దీన్నైతే వైకుంఠ ముఖద్వారం అని కూడా పిలుస్తారు. ఇక్కడ నుంచి సత్యనారాయణ స్వామి గుడి దగ్గరికి వెళ్ళడానికి 2 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. ఇదైతే వన్ వే. అలా కింద నుంచి మెట్ల మార్గం కూడా ఉంది. ఆ రూట్ నుంచి కూడా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. సత్యనారాయణ స్వామి భక్తులు ఎవరైనా అక్కడ స్టే చేయాలనుకుంటే అక్కడ రూమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి కిందకి చూస్తే అన్నవరం మొత్తం ఈ కొండపై నుంచి క్లియర్ గా కనిపిస్తుంది. చూడడానికి వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంటుంది. ఇక ఎంట్రీలో అయితే పార్క్ కూడా ఉంటుంది. బైక్ కి బైక్ కి, కార్ కార్ కి ఇలాగా. అలాగే టెంపుల్ వారి బస్ కింద నుంచి పైకి అలా తిరుగుతూనే ఉంటుంది. టెంపుల్ కి సంబంధించిన బస్సు. ఇప్పుడైతే మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్న వాళ్ళందరూ ముందుగా టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ అయితే 300, 500, 800, 1500, 2000 ఇలా ఉన్నాయి. మనం తీసుకున్న టికెట్ లో ఏ మండపానికి వెళ్ళాలనేది నెంబర్ అయితే ఉంటుంది. ఆ మండపానికి అయితే మనం వెళ్ళి అక్కడ కూర్చోవచ్చు. ఇక పూజకు కావాల్సిన సామాన్లన్నీ వాళ్ళే ఇస్తారు. తమలపాకులు, అక్షంతలు, చెక్క, ధూపదీప నైవేద్యాలు అన్ని వాళ్ళే ఇస్తారు. సంవత్సరం పొడుగునా అంగరంగ వైభవంగా జరిగే పూజ ఏదైనా ఉందంటే అది అన్నవరం సత్యనారాయణ స్వామి పూజేనండి. సత్యనారాయణ స్వామి వ్రతానికి 4 కొబ్బరికాయలు, 6 అరటిపళ్ళు ముఖ్యమండి. పూలు, పళ్ళు అన్ని అక్కడే వాళ్ళే ఇస్తారు. ఇలా భార్యాభర్తలు ఇద్దరి చేత అయితే పూజ అయితే చేస్తారు. అచ్చం మనం పెళ్లిలో ఎలా చేస్తామో సత్యనారాయణ స్వామి వ్రతం ఇప్పుడు కూడా అంతే. పెళ్ళైన కొత్తలో ప్రతి ఒక్కరు కూడా పెళ్ళైన మన్నాడే అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేయించుకుని అప్పుడైతే ఇంటికి వెళ్తారు. ఈ స్వామివారు అంత మహిమ గల స్వామివారండి. ప్రతి ఒక్కరు పెళ్లి, మా అబ్బాయి పెళ్ళి అవుతే అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటాం, లేదా నేను ఇల్లు కడితే అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటాం అని మొక్కుకుంటారు. ఆయనకు మొక్కుకుని మనం అనుకున్నది అవ్వాలంటే ఆయన తర్వాతే అండి. ప్రతిదీ అనుకున్నది అయితే అనుకున్నట్టు జరుగుతుంది. మాకు అలాగే మేము ఇల్లు కట్టుకోవాలి అని అనుకున్నాను. అనుకున్నట్లే అనుకున్నట్లే అయింది. మేము ఇల్లు కట్టుకున్న రోజే అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఇంట్లో అయితే చేయించుకున్నాము. స్వామివారిని దర్శించుకోవాలని పెళ్ళైన కాడ నుంచి ఒక 12 మ్యారేజ్ డేస్ అయితే జరిగాయి. అందులో 7 మ్యారేజ్ డేస్ కి అయితే మేము కంపల్సరీ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేయించుకున్నాము. అన్నవరంలో కొన్ని వేల మంది సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేయించుకుంటారండి. ఇక పిల్లల్ని కూడా తీసుకొచ్చుకుంటారు. తల్లిదండ్రులు ఎదురు కానీ వెనకాల కానీ పిల్లల్ని అయితే కూర్చోబెట్టి భార్యాభర్తలు ఇద్దరు అయితే పూజ అయితే చేస్తారు. మా వారు నేను పూజ చేస్తుంటే మా పిల్లలు వీడియో తీస్తున్నారు, ఇక్కడ ఎలా జరుగుతుంది ఏంటి పూజ అనేది. ఇక పంతులు గారి కథ చెప్పే విధానం ఉందండి, ఆహా ఓహో అద్భుతం అనేలా ఉంటుంది. ఆయన కథ చెప్తుంటే సత్యనారాయణ స్వామిని అలా కళ్ళతో చూసినట్టే అనిపిస్తుంది. అంత చక్కగా చెప్తారు ఈయన.
ఇక ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏమైతే పూజ అయిన వెంటనే అన్నవరం సత్యనారాయణ స్వామి యొక్క రవ్వ ప్రసాదం ఏదైతే ఉందో గోధుమ రవ్వ ప్రసాదం, అది ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి చెప్తారు. దానివల్ల ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది తీసుకోకపోతే అని ఈ కథలో వివరంగా చెప్తారు. ఖచ్చితంగా అందరూ కూడా అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం వ్రతకథ విన్న వెంటనే తీసుకోవాలండి. మేము కూడా వ్రతకథ కంప్లీట్ గా విని ప్రసాదం తీసుకుని గోశాలకు అయితే వచ్చేసాము. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ నుంచి కిందకి చూస్తుంటే వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. చాలా మంది పెళ్ళైన నవవధువులకి ఫస్ట్ వచ్చి ప్లేస్ ఏదైనా ఉందంటే అది అన్నవరం సత్యనారాయణ స్వామి దగ్గరికి. ఈ గుడిలో పెళ్ళిళ్ళ సీజన్ లో వస్తే నవవధువులు ఇంకా కనిపించిన చోటల్లా ఉండదు, అంతమంది ఉంటారు ఇక్కడ. ఇదంతా ఒక ఎత్తు అయితే అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం ఇక్కడైతే నిత్య అన్న సందర్భం అయితే జరుగుతుంది. వ్రతం చేయించుకున్న వాళ్ళే కాకుండా పెళ్ళైన కొత్త వాళ్ళు, భక్తులు, గుడికి వచ్చే భక్తులు అందరూ కూడా ఇక్కడ భోజనం అయితే చేసేవాళ్ళు. ఇక్కడైతే అన్నదానానికి 2 ఫ్లోర్లు అయితే ఏర్పాటు చేశారు. కిందనేమో అరిటాకుల్లో వడ్డిస్తారు. పిల్లలతో ఉన్న వాళ్ళు ఇలా పైకి వచ్చి తింటే బాగుంటుంది, కంఫర్ట్ గా ఉంటుంది అని చెప్పేసి ప్లేట్లలో పెట్టించారు. ఇక్కడ భోజనం చేసి మేము కాండ్రకోట టెంపుల్ కి అయితే వచ్చేసి అక్కడ కూడా దండం పెట్టేసుకుని అలా మూవీకి అయితే కూడా వచ్చాము. ఫైనల్లీ ఆ రోజు మా మ్యారేజ్ డే వల్ల పిల్లలతో కలిసి చక్కగా ఎంజాయ్ అయితే చేసాము. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి.